బెంగాలీ నటుడు ఉత్తమ్ కుమార్ హీరోగా బెంగాలీ, హిందీ భాషల్లో వచ్చిన చిత్రం అమానుష్. శక్తి సామంత దర్శకత్వం వహించిన ఈ చిత్రం రెండు భాషల్లో హిట్ అయింది. హీరోని ప్రేమించిన యువతే అతన్ని ద్వేషిస్తూ ఉండటం, చేరువనే చెలి ఉన్నా ఆమె మనసులో హీరో చివరిదాకా చోటు సంపాదించుకోకపోవడం అమానుష్ చిత్ర కథాంశం. ఈ పాయింటే నచ్చి edureetha చిత్రంలో నటించడానికి ఎన్టీఆర్ అంగీకరించారు. వైవిధ్యమైన ఈ ప్రేమ కథా చిత్రంలో వాణిశ్రీ హీరోయిన్, జయసుధ కీలక పాత్ర పోషించారు. ఈ చిత్రాన్ని ఛాయాగ్రాహకుడు విఎస్ఆర్ స్వామి శాఖమూరి రామచంద్రరావుతో కలిసి నిర్మించారు. విక్టరీ మధుసూదనరావు దర్శకుడు. 1977 జూలై 22న edureetha చిత్రం విడుదలైంది. అప్పటికి ఎన్టీఆర్ నటించిన అడవిరాముడు చిత్రం విడుదలై 85 రోజులయ్యింది. ఆ సినిమా ప్రభంజనంలో edureetha చిత్రం కొట్టుకుపోయింది. edureetha చిత్రంలో ఎన్టీఆర్ భిన్నంగా కనిపించిన దానికన్నా మిన్నగా తమను ఆకట్టుకున్న అడవిరాముడు చిత్రం వైపే జనం పరుగులు తీశారు.